కలుగునుగాక. ప్రభువునందు దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ముందుగా ముఖ్యముగా మీ కుటుంబాలకి మరి రక్షణ కలుగునుగాక, మీ పేర్లు జీవగ్రంథమందు రాయబడునుగాక. ఈరోజు ప్రభునందు దేవుని బిడ్డలారా, ఆయా ప్రాంతాలలో ఉండి ఈ రీతిగా నాతో కలిసి ప్రభువు వారిని మహిమపరుస్తున్న విధానాన్ని బట్టి మీ కుటుంబాలకి శాంతి సమాధానము అనుగ్రహింపబడునుగాక. ఈరోజు ఒక కీలకమైన ఒక అంశముతో మీ ఎదురుకు రావటం జరిగింది. ఏంటయ్యా అంశం అంటే, మరి పరిశుద్ధ గ్రంథమైన బైబుల్ని బూతు పుస్తకమని ఈ రకరకాలుగా మాట్లాడుతున్న వారి నోరు మూపించాలని మీ ఎదురుకు రావడం జరిగింది. ముఖ్యముగా ముందుగా మరి తమ్మేలుసునిలో ఉన్న తమ్మేలుసుని చూసారా? ఈ తమ్మేలుసు నేను మించిన చేసింది కాదండి. మరి మన ధర్మం, పురాతనమైన ధర్మంలో మరి మన పూర్వీకులు మరి నా ఇష్టదైవముగా శివుణ్ణి నేను గతములో ఆరాధించాను, మరి దేవుడని ఆరాధించాను. అయితే నా మనోనేత్రాలు వెలిగించబడిన తర్వాత అసలుకి మనం చేస్తున్న, మనం పోతున్న ప్రయాణములో మోక్షానికి చేరతామా? మనం అసలుకి మోక్షానికి చేరటానికి మనం ఎవరినైతే ఆశ్రయించామో, మనం ఎవరినైతే దేవుడు అనుకున్నామో వారు అసలుకి మనం చెయ్యెత్తి మొక్కాల్సిన వారేనా, మన పూజకి అర్హత కలిగిన వారేనా అని చూసుకుంటే, ఎప్పుడు నా మనోనేత్రాలు వెలిగించబడినప్పుడు నేను ఆ యొక్క ఎవరినైతే గత కాలాలలో ఇష్టదైవాలుగా మొక్కానో, ఆరాధించానో వాళ్ళ యొక్క చరిత్రలు, మరి మనకు ముందున్న భక్తులు, మరి అన్నిటిని కూడా మనకి వారు వారి యొక్క వారికి కలిగిన డౌట్స్ని వారి యొక్క పరిశోధనలో మరి తేలింది ఏంటయ్యా అంటే, మనం ఎవరినైతే ఆరాధించామో మరి నా ఇష్టదైవముగాను మరి వెంకటేశ్వరులు, తర్వాత శివుడు, బ్రహ్మ, వీరు మనలాంటి స్వభావం కలిగిన మనుషులే కానీ మరి దేవుడు అని పిలవటానికి అనర్హులు అని ఇప్పుడు నాకు అర్థమైంది. యేసు ప్రభు వారిని నమ్మని ఆ రోజుల్లో మరి నేను దేన్ని ఆరాధించాను, దేనికి మొక్కాను అంటే, మరి మనం ఇప్పటికి కూడా అనేక మనుషులందరూలో ఒక డౌట్స్ ఉంది. హైందవులు అని చెప్పుకుంటున్న వారి అందరిలో ఒక డౌట్ ఉందండి. ఏంటి ఆ డౌట్ అంటే, అసలుకి శివలింగానికి అర్థం ఏమిటి అని ఒక అయ్యగారుగా పిలువబడుతున్న బ్రాహ్మణుని అడిగినాను. ఆయన కూడా చెప్తాడు, శివలింగానికి అర్థం ఏంటంటే అది పురుషుని యొక్క అవయవం. నేను చెప్పడానికి నాకు నోరు రావట్లేదండి, దాన్ని వివరించడానికి కూడా నోరు రావట్లేదు. ఎందుకంటే నేను దేనికి మొక్కాను, దేనిని ఆరాధించాను అంటే, చూడండి ఏమండి, దేవుని పేరిట ఒక మనుషుని యొక్క పురుషాంగానికి గతములో ఇప్పటికీ చాలామంది ఇప్పటికీ మరి నా మనోనేత్రాలు వెలిగించబడ్డాయి. నా మనోనేత్రాలు వెలిగించబడిన తర్వాత వాస్తవేందా అవాస్తవేందా తెలుసుకున్నాక మరి ఈరోజు ఆ తమ్మేల్స్ని ఆల్రెడీ మీకు మెన్షన్ చేశాను. ఆ తమ్మేల్స్లో ఉన్న ఆ యొక్క ఎవిడెన్స్ ఫోటో ఇప్పటికే చాలామంది చూసి ఉంటారు. మరి ఆ పై భాగంలోనేమో శివుని యొక్క పురుషాంగం, కింద భాగములో మరి పార్వతీదేవి యూని. ఆ యొక్క యూని మరి ఎలాగా అనేదాన్ని చూసుకుంటే పై భాగములో శివుని యొక్క పురుషాంగం, కింద భాగములో పార్వతీదేవి యూని అని స్పష్టంగా అక్కడ రాయబడి ఉంది. ఏమండి, దానికి ఒక కథ అల్లారు. ఏం కథ అల్లారు? ఒక సందర్భంలో, ఒక ఘట్టంలో శివుడు కొందరు స్త్రీల దగ్గరికి వెళ్ళినప్పుడు వారి యొక్క పురుషులు ఎవరైతే ఉన్నారో శివుని యొక్క మరి అవయవాన్ని వారు నరికి వేస్తే ఆ నరికి వేయబడిన ఆ యొక్క పురుషాంగము భూమి మీద పడిందని ఒక కథ. ఇది నా వద్ద ఉంది. మరి సహోదరులు సాంబశివరావు సహోదరుడికి చాలా వందనాలు తెలియజేయాలి. మరి ఇది హిందీలో ఉన్నప్పటికీ తెలుగులోకి, ఇంగ్లీషులో ఉన్నప్పటికీ సాంస్క్రిట్ అంటే సాంస్క్రిట్లో సంస్కృత భాషలో ఉన్నదాన్ని చక్కగా తెలుగులోకి ఆమోదించాడు. మరి సాంబశివరావు సహోదరునికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మాలాంటి వారు చక్కగా చెప్పుకునేలాగా ఎంతో కష్టపడి నిజాన్ని నిర్భయంగా తెలియజేసినందుకు మరి ఆ యొక్క దేవుని యొక్క పాత్రకి నా వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మీకు మరి మొదటిగా దీన్ని చూడండి. ఇది మనువాద ధర్మం. ఇది మనువాద ధర్మం అనే బుక్స్లో అన్నీ మనకి కావాల్సినవన్నీ కూడా మించిన చేసి ఉంచాడు. ఇది అన్నీ వాస్తవాలండి.
నిజాలు చూడండి. నేను మీకు ఏదైతే మించిన చేశానో అదిగో దానిని నా నోటితో చెప్పలేకపోతున్నాను, అయినను తప్పట్లేదు. మరి నా ప్రజలు ఉన్నారు, స్వజనులు ఉన్నారు. చూడండి, నేను ఎవరికైతే మొక్కానో అదిగో వారి యొక్క నమూనా. దేనికి నేను మొక్కాను, ఎవరిని ఆరాధించాను, ఈరోజు ఇవన్నీ బయటికి రావడానికి కారణం ఎవరో తెలుసా? కరుణాకర సుగుణ, రాధామనోహర దాసు, బోకరైన లలిత కుమారు. ఈ ముగ్గురు యేసు ప్రభు వారి యొక్క బైబిల్ గ్రంథాన్ని కొన్ని కోట్ల ప్రజలు ఆరాధిస్తున్న ఆరాధనీయుడైన యేసు ప్రభు వారి బైబిల్ గ్రంథాన్ని బూతు పుస్తకం అని రాధామనోహర దాసు, కరుణాకర సుగుణ, బోకర లలిత కుమారు వీరందరూ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని దూషించారు, బూతు పుస్తకం అన్నారు, యేసు ప్రభు వ్యభిచారం అన్నారు. ఈ నేపథ్యంలోనే ఈ యొక్క గత కాలాలలో ఉన్న ఆ యొక్క పూజలు చేసిన నా ఇష్టదైవాలుగా మొక్కిన వీరి యొక్క చరిత్రని మీ ఎదురుకు తేవడానికి కారణం ఎవరయ్యా అంటే ఈ కరుణాకర సుగుణ, రాధామనోహర దాసు, బోకరైన లలిత కుమారు. చూడండి, నేను గత కాలంలో ఇప్పటికీ చాలామంది మరి ఎవరికి మొక్కుతున్నారు, ఎవరిని ఆరాధిస్తున్నారు అంటే చూడండి, శివలింగ అసలు కథ, శివలింగం అసలు కథలు, శివలింగము గురించిన సమాచారము వినండి. నేను చిత్తగిస్తాను, ఇని నిజమేదో గ్రహించాలని ప్రభువారే మీ కనులు వెలిగించాలి. చూడండి, హైందువుల్లో వందల సంవత్సరముల నుండి లింగము గురించి, లింగము శివలింగము అంటే శివుడి పురుషాంగము అని, దాన్ని క్రింద ఉన్న భాగము పార్వతీదేవి వేణు అని హైందవులు యొక్క ప్రామాణిక గ్రంథాలలో శివ పురాణములోను మరి మహాభారతములోను మొదలైన గ్రంథాలలో ఉన్నవి. ఈ విషయములను చాలా మందికి తెలియదు అని అంటే మన మన మనోవాదులు వారి గ్రంథాలలో ఉన్న ఇటువంటి ఈ చదవటానికి కూడా మనసు రావట్లేదండి. విషయములను మన హైందవులు సమాచారానికి తెలియనికుండా జాగ్రత్త పడుతూ అని చెప్పాలి. ఇలాంటివి హైందవులుగా ఉన్నవారు మన వాళ్ళకి తెలియకుండా అంటే ఇలాంటి సన్నివేశాలు, ఇలాంటి స్టోరీసులు, ఇలాంటి కథల్ని చూసినప్పుడు ఏం జరుగుతుంది? అందరూ ఇప్పుడు దాకా మొక్కింది ఇలాంటి వాటిక, ఇప్పుడు దాకా మొక్కింది ఇలాంటి వాటిక అని తెలుసుకుంటారని మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఉన్న వాస్తవాలని కవర్ చేసుకుంటూ అవాస్తవాలని సృష్టిస్తూ ఉన్నారు. నేను ఈ బయటికి రావడానికి కారణం ఎవరైనా కరుణాకర్ సుగుణ, రాధా మనోహర్ దాసు, బోకర లలిత్ కుమార్. వీరు విశ్వాసాన్ని ప్రకటించుకుంటే తప్పు లేదు, ఎవరి విశ్వాసాన్ని వారు ప్రకటించుకోవచ్చు. కానీ బైబిల్ గ్రంథాన్ని భూతు పుస్తకం అన్నారు, క్రైస్తవులని దూషిస్తున్నారు, ఇప్పటికీ దూషిస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలోనే అందరి కనులు వెలిగించులాగన చూడండి, ఇక్కడ అవయవాలకి మొక్కటం ఏంటండి అంటే ఒకప్పుడు తెలియదండి, ఒకప్పుడు తెలియదు. ఏం తెలియదు? ఏ ప్రయాణంలో ఉన్నాము? అజ్ఞానం అహంభవతి వినాశాయ దుర్మరణం అనే అంధకారంలో చీకటిలో కూర్చున్న రోజులవి. ఆ అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో నేను ఉన్నాను, ఇప్పటికీ చాలామంది ఉన్నారు. వారందరూ కూడా తెలుసుకోవాలని, ఒకరన్నా నాలాంటి వారు తెలుసుకుంటారు, తెలుసుకొని ఇతరులకి నిజమేమిటో వాస్తవేమిటో తెలియజేస్తారనే సంకల్పంతో మీ ఎదురుకు రావడం జరిగిందండి. ఈరోజు ఇవి బయటికి రావడానికి కారణము కారుకులు ఎవరయ్యా అంటే రాధామనోహర్ దాసు, బోకర లలిత్ కుమారు, కరుణాకర సుగుణ అని చెప్పవచ్చు. వీరు బైబిల్ గ్రంథాన్ని కొన్ని కోట్ల మంది ప్రజలు ఆరాధిస్తున్న ఆరాధనీయుడైన ప్రభువుని యేసుక్రీస్తు వారిని దూషిస్తూ వారి నోటికొచ్చినట్లుగా మాట్లాడుతున్న నేపథ్యంలో ఇవి బయటికి తేవాల్సి వచ్చింది. ఇది వాస్తవము, ఇది నిజం, ఇది యథార్థము, ఇది కల్పించినవి కాదు. ఇవి మన పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వారు మనము తెలుసుకోవాలని, నిజమైన మార్గం నడవాలని, ఆ మార్గములో నడిస్తే మోక్షం ఉందని, ఆ మోక్షానికి చేరటానికి ఇలాంటి అపవిత్రమైన వాటికి ఆరాధించకూడదు. మరి ఎవరిని ఆరాధించాలి? దేవుడైన వాడు పరిశుద్ధుడై ఉంటాడు. దేవునిలో కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సరములు ఉండవు. దేవునిలో కామముండదు, క్రోధముండదు, మోహముండదు, మదముండదు, మత్సరముండదు.
ఇలా ఉంటే వారు దేవుళ్ళు కాదు, మానవులే, మనుషులే అవుతారు కానీ దేవుడు కారు. ఇది నిజం, ఇది వాస్తవం, ఇది యథార్థమైన సంఘటన. గమనించి గుర్తించి ఇకనైనా యేసు ప్రభు వారి గురించి మరి తప్పుగా మాట్లాడుతున్న వారు ఎవరైతే ఉన్నారో, యేసు ప్రభువు ఎవరో కాదండి, మన పాపభారం మోయటానికి వచ్చినవాడు. ఆయన అన్నాడు యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనంలో, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప తండ్రి వద్దకి ఎవరు రానేరరు అని సాక్ష్యం ఇచ్చాడు. ఇప్పుడు యేసు ప్రభు వారిని గతములో నేను కూడా విదేశీ దేవుడు అన్నాను, ఒక జాతికి సంబంధించిన వాడు అన్నాను. కానీ నా మనోనేత్రాలు వెలిగించబడినప్పుడు అన్న మాటలు ఈరోజు నా మనోనేత్రాలు వెలిగించబడ్డాయి. యేసు ప్రభు వారు ఎవరో, ఆయన ఎందుకు వచ్చాడో, ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడో నేను గుర్తించాను. గుర్తించడంతో పాటు నా పాపాలకి మరి నేను ఎవరినైతే ఇష్టదైవాలుగా శివుణ్ణి ఆరాధించాను, మరి శివుడు యొక్క మర్మాంగాలకి నేను మరి ఆరాధన చేశాను, అంటే పూజలు చేశాను. ఇప్పటికీ చాలామంది చేస్తున్నారు. మరి శివలింగానికి అర్థము ఇక్కడ రాయబడి ఉంది. మరి జ్ఞానులు, విఘ్నులు, మరి సహోదరులు, నా భారతదేశ ప్రజలారా, ఒక్క క్షణము ఆలోచించండి. దేవుడు పరిశుద్ధుడు. దేవుడు ఆయన యందు ఎందు వెతికినా పాపము ఉండదు. మరి యోహాను సువార్త 8వ అధ్యాయము 46వ వచనములో ఆయన అన్నాడు, నా యందు పాపమున్నదని ఎవడు స్థాపిస్తాడు అని మాట్లాడాడు. యేసు ప్రభు వారిని రకరకాలుగా దూషించారు, రకరకాలుగా మాట్లాడారు, రకరకాలుగా బైబిల్ గ్రంథాన్ని భూతు పుస్తకం అని అన్నారు. కానీ బైబిల్ గ్రంథములో ఉన్నవారిలో అంటే మనుషుల్లో లోపాలు ఉన్నాయి. కానీ నేను ఇష్టదైవం అని ఎవరినైతే ఆరాధించానో, ఎవరినైతే మొక్కానో, ఎవరికైతే నమస్కరించానో వారు కూడా నాలాంటి స్వభావం కలిగిన మనుషులే కానీ దేవుళ్ళు అనబడటానికి అనర్హులు అని ఇక్కడ నేను చూపించిన ఈ యొక్క ఎవిడెన్స్ శివపురాణము మరి మహాభారతములో దీని గురించిన నమూనా ఉన్నవి. గనుక ఇకనైనా గుర్తుపట్టండి నా హైందవ సహోదరులారా, నా భారతదేశ ప్రజలారా. మరి యేసు ప్రభు వారిలో పాపము లేదు. ఆయన మన కొరకు పాపంగా చేయబడ్డాడు. మన పాపాల నిమిత్తము, మన దోషాల నిమిత్తము ఆయన రక్తము చిందించాడు. కనుక గుర్తించండి, గమనించండి. మరి వీరు బైబిల్ గ్రంథాన్ని దూషించారు కనుక నేను దూషించట్లేదు, వారికి ప్రతిగా నేను మాట్లాడతలేదు. కానీ మరి నేను ఎవరినైతే ఇష్టదైవాలుగా మొక్కానో, మరి శివుణ్ణి ఆరాధించానో, శివుడు యొక్క స్టోరీ ఇక్కడ చూస్తే మరి ఏంటయ్యా అంటే కొంతమంది స్త్రీలని వశీకరణ మంత్రాలను ప్రయోగించి ఆ స్త్రీలతో పోయినప్పుడు వారి యొక్క పురుషులు ఎవరైతే ఉన్నారో వారు శివుని యొక్క మరి అవయవాన్ని, పురుషాంగాన్ని వారు నరికి వేసినప్పుడు అది భూమి మీద పడింది. ఆ యొక్క శక్తిని ఎవరు దాలుకుంటారు అంటే ఎవరికి గుర్తొచ్చింది, ఎవరు గుర్తొచ్చారు అంటే పార్వతీదేవి యోని మాత్రమే శివుని పురుషాంగాన్ని మరి ఎదిరిస్తుంది అని ఆ యొక్క స్టోరీ. ఇక వివరించలేను, కష్టము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గురించి, యేసు ప్రభు వారి గురించి మాట్లాడమంటే అనర్కరంగా మాట్లాడతాను, నో డౌట్స్. కానీ శివలింగము గురించి వివరించాలంటే ఇంతవరకు చాలు, ఇంతవరకు చాలండి. ఎందుకంటే మరి ఏంటయ్యా అంటే చెప్పలేము. మనము నమ్ముకున్నవారు, మనం ఎవరినైతే ఆరాధించామో, మనం ఎవరికైతే మొక్కామో వారందరి యొక్క చరిత్రలు చూసుకుంటే వారిలో లోపాలు ఉన్నాయి, మనలో లోపాలు ఉన్నాయి. మరి వారి కోసము మన కోసము, వారి కోసము మన కోసము వచ్చి ప్రాణం పెట్టినవాడు ప్రాణనాథుడు, ప్రాణేశ్వరుడు ఎవరయ్యా అంటే ఇంకెవరండి? కరుణాకర సుగుణ, రాధామనోహర దాసు, బోగ లలిత కుమారు దూషించారే, పాపుల రక్షకుడు. మరి అందరి కోసము వచ్చిన వాడు ఎవరయ్యా అంటే ప్రభువుని యేసుక్రీస్తు వారు మాత్రమే. నేను ఎవరినైతే పిచ్చిగా నమ్ముకున్నానో వారి కోసము, నా పాపాలు పోగొట్టడానికి మరి నేను శివుణ్ణి ఆరాధించాను, శివునికి నమస్కరించాను, శివలింగానికి మొక్కాను. కానీ వారి కోసము నా కోసము ప్రాణం పెట్టి మనందరి ప్రాణప్రియుడును, ప్రాణేశ్వరుడును, ప్రాణనాథుడును ఎవరయ్యా అంటే ఇంకెవరండి? యేసు ప్రభు వారే. యేసు ప్రభువులో పాపము లేదు. ఆయన ఎందు వెతికినా పాపము కనపడదు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 28వ వచనంలో ఆయన అన్నాడు, నేను మీతో చెప్పున్నదేమనగా ఒక స్త్రీని మోహచూపు చూస్తే ఆ క్షణానే మీ హృదయమందు పాపం చేసినట్లు జాగ్రత్త అన్నాడు, వార్నింగ్ ఇచ్చాడు. అంత మాత్రమే గాక నడి రోడ్డులోకి వచ్చి నా యందు పాపమున్నదని ఎవరు స్థాపిస్తాడు అని సవాలు చేసి నిలబడినవాడు నేను ప్రకటిస్తున్న ప్రభువుని యేసుక్రీస్తు వారు. గమనించి గుర్తించి ఇక కరుణాకర సుగుణ, రాధామనోహర దాసు, బోకర లలిత కుమారు ఇంకా ఎవరైనా ఉన్నట్లయితే మరి మనము ఆరాధించిన వారిలో ఎందు వెతికిన లోపాలు ఉన్నాయి.
కామం ఉంటే వారు మనలాంటి వారే కానీ మనుషులే కానీ దేవుడు అని పిలవటానికి అనర్హులు. కనుక యేసు ప్రభు వారిలో కామము లేదు, ఆయనలో మదము లేదు, మత్సరము లేదు, క్రోధ, కామ క్రోధ లోభ మోహ మదమాత్సరాలకి ఆయన దూరస్థుడు, పరిశుద్ధుడు అయి ఉన్నాడు. నేను ప్రకటిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఇకనైనా మారండి, ఇకనైనా దేవుణ్ణి తెలుసుకునండి, ఇకనైనా యేసు ప్రభు వారిని నమ్ముకుంటారని. ఆయన ఎవరో కాదు, మనందరి కోసం వచ్చి తన రక్తమును మన కోసమే చిందించాడు కనుక ఇకనైనా మారండి, మార్పు చెందండి. ప్రభువైన యేసుక్రీస్తు వారు మీకు సమాధానము అనుగ్రహింపబడునుగాక. ఆమెన్, ఆమెన్. ఈ ఈ ఈ శివలింగం కానీ, ఈ మనం ఎవరినైతే ఆరాధించామో వీటన్నిటి చరిత్ర బయటికి తీసుకురాని కారకులు ఎవరయ్యా అంటే రాధా మనోహర్ దాసు, వాకరైన లలిత్ కుమారు, కరుణాకరు సుగుణ. వీరే గతములో మనము ఆరాధించిన వారి యొక్క చరిత్ర బయటికి దాటానికి కారకులు వీరే. వీరిని బట్టే ఈరోజు ఈ యొక్క చరిత్రలో బయటికి రావడానికి వీరే మూల కారకులు. వెరసి ఎట్టయినా వీరి వలన సువార్త ప్రకటింపబడుతుంది. సత్యమై ఉన్న దేవుణ్ణి వీరి ద్వారా మనం చెప్పుకుంటున్నాము. చాలా వందనాలు. వీరందరూ ప్రభు యేసుక్రీస్తు నామంలో బాప్తిసం పొందినవారు స్థిరంగా ఉండినట్లుగాను, పొందని వారు ఆయన నామంలో, యేసు నామంలో బాప్తిసం పొందుదురుగాక. ఆమేన్.